Hi, hello, welcome to Triiangle Media. నేను మీ రాణి. దర్శకధీరుడు rajamouli మహేష్ బాబుతో చేయబోయే సినిమా ఎప్పుడు స్టార్ట్ అవుతుందో కానీ ఇంకా సెట్స్ పైకి రాకముందు నుంచే అనేక రకాల కథనాలు అయితే పుట్టుకొస్తున్నాయి. అసలు ఈ కథ ఎలా ఉంటుంది, mahesh babu ఎలా కనిపిస్తాడు అనే అంశాలు ఆడియన్స్ లో అంచనాల స్థాయిని అమాంతం పెంచేస్తూ ఉన్నాయి. కథ రచయిత విజయేంద్ర ప్రసాద్ ఇదివరకే ఈ సినిమా ఆఫ్రికా అడవుల నేపథ్యంలో ఉంటుందని ఒక క్లారిటీ ఇచ్చిన విషయం తెలిసిందే. అయితే లేటెస్ట్ గా వారణాసి బ్యాక్గ్రౌండ్ లోనే అసలు కథ మొదలవుతుంది అన్నట్లుగా మరొక లీక్ అయితే ఇండస్ట్రీలో వైరల్ గా మారుతుంది. ఇక rajamouli విజన్ కు తగ్గట్టుగానే mahesh babu గతంలో ఎప్పుడూ లేనంతగా గడ్డం పెంచేస్తున్నాడు. ఇక వరల్డ్ ట్రావెలర్ గా అతను కనిపించబోతున్నట్లు ఒక హింట్ అయితే ఇచ్చేశారు. రీసెంట్ గా rajamouli ఆఫ్రికా అడవులను చుట్టేయడంతో గతంలో ఎప్పుడూ లేనంత భారీ లొకేషన్స్ ను సినిమాలో చూపించబోతున్నట్లుగా అర్థమవుతుంది. ఇక ఈ సినిమాకు సంబంధించిన మరొక ఆసక్తికరమైన విషయం కూడా ఇప్పుడు ఇండస్ట్రీలో తెగ వైరల్ గా మారుతుంది. శ్రీరాముడు అవతారం తరహాలో mahesh babu ఒక స్పెషల్ ఎపిసోడ్ లో దర్శనం ఇవ్వబోతున్నట్లు తెలుస్తుంది. ఆ ఎపిసోడ్ ఆర్ఆర్ఆర్ తరహాలోనే ఉంటుందట. ఆర్ఆర్ఆర్ సినిమాలో రామ్ చరణ్ క్లైమాక్స్ లో హఠాత్తుగా శ్రీరాముడి తరహాలో కనిపించిన విధానం ఆడియన్స్ కు ఎంతగానో కిక్కించింది. ముఖ్యంగా నార్త్ లో సినిమా సక్సెస్ కావడానికి ఈ ఎపిసోడ్ కూడా ఒక ప్రత్యేకమైన ఆకర్షణగా నిలిచింది. శ్రీరాముడు కాదు, అల్లూరి సీతారామరాజు.